జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాద్భవేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాశుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. ఆగస్టు నెల మాస ఫలితాలు తెలుసుకుంటున్నాం. అంటే మీనరాశి వారికి ఆగస్టు నెలలో నవగ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. ముందుగా రవి ఫలితాలు. మీనరాశి వారికి రవి ఆగస్టు పదహారు వరకు పంచమంలోను, ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు షష్టమ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. పంచమంలో రవి సంచారం వల్ల చెడు ఫలితాలు కలుగుతాయి. ఏ పని చేయాలన్నా శరీరం అనేది సహకరించకపోవడం, మంచి ఆలోచన రాకపోవడం, నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉండడం, సంతానం అనారోగ్యం, విద్యలో ఆటంకాలు, మనసు ప్రశాంతంగా లేకపోవడం లాంటివి జరుగుతాయి. తర్వాత పదిహేను రోజులు శుభస్థానమైన ఆరులో సంచారం వలన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి రవికి స్వక్షేత్రం కావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. ఈ కాలంలో మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అనుకు అనుకున్న పనులు సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. Personal loans, gold business, stock exchange business రంగంలో వారికి మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అధికంగా లాభాలు గడిస్తారు. ఇక కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కుజుడు ఆగస్టు నెల మొత్తం కూడా సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట కుజుడి సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. భార్యాభర్తల మధ్య తగాదాలు ఏర్పడవచ్చు. అధిక గోపాని అధిక కోపానికి గురి కావచ్చు. అనారోగ్య సమస్యలు, నేత్ర ఉదర వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది. వ్యాపారంలో నష్టాలు చూడవలసి రావచ్చు. వ్యాపార భాగస్వాములతో గొడవలు కావడం లాంటివి జరగవచ్చు. ఇక బుధుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి బుధుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమంలో సంచరించే బుధుడు శుభ ఫలితాలు కలగ చేయడు. సంతాన విషయంలో విచారంగా ఉంటారు. చెడు ఆలోచనలు అనేవి బాధిస్తాయి. స్త్రీ మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. సరైన ఆలోచనలు అనేవి రావు. ధనార్జనకు చేసే ప్రయత్నాలు అనుకూలించవు. ఇక గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి గురుడు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానం అంటే సుఖస్థానం, వాహనస్థానం, మాతృస్థానం. ఇందులో సంచరించే గురుడు శుభ ఫలితాలను మాత్రం కలుగజేయడు. యాచనంచ బుద్ధిం చాంచల్యం తేజోహాని ధనవ్యయం దేశత్యాగం చ కలహం చతుర్థ స్థానగతో గురి. అంటే రుణాలు చేయవలసి రావడం, బుద్ధి నిలకడగా లేకపోవడం, ముఖంలో తేజస్సు అనేది తగ్గిపోవడం, ద్రవ్య నాశనం, డబ్బులు ఖర్చు కావడం, దేశాన్ని విడిచి వెళ్ళిపోవడం, అవమానాలు, అధికార నష్టము, మాతృ సౌఖ్యము, సరైన సుఖం లేకపోవడము, ఇతరులచే మోసపోవడము, ఆందోళన, బంధువులతో ఇబ్బందులు, విచారము, భోజన సౌఖ్యం అనేది లేకపోవడము, వాహన సౌఖ్యం అనేది అంటే సరైన సౌఖ్యము, సుఖ నిద్ర, భోజన సౌఖ్యం లేకపోవడము లాంటివి జరగవచ్చు. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు మొదటి ఇరవై రోజులు నాలుగవ స్థానంలోను, తర్వాత పది రోజులు ఐదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. అంటే నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో సంచరించే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్రమిత్ర కలత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగు. చతుర్థంలో తన బుద్ధి ప్రకారం ప్రవర్తించడం, బంధు సన్మానం, స్త్రీలతో మాట్లాడడానికి ఆసక్తి ఉంటారు, పుత్రమిత్ర కలత్ర బంధువులతో సంతోషంగా ఉంటారు, విద్యాగోష్ఠులు ఉంటాయి, విద్యు విందు వినోదాల్లో పాల్గొంటారు, వాహన సౌఖ్యము, భోజన సౌఖ్యము, మాతృ సౌఖ్యము లభిస్తుంది, అన్ని రకాల సుఖాలను అనుభవిస్తారు. దాసీ మృత్యు జనాలాభ నిత్య మృష్టాన్న భోజనం ధనధాన్య విష్ట ధనధాన్యాభీష్టార్థ పంచమస్తే భవేత్ భృగు. అంటే పంచమంలో సేవకుల ద్వారా సౌఖ్యాన్ని పొందుతారు. ప్రతిదినం కూడా సుఖ భోజనాలు కలుగుతాయి. ధనధాన్య వృద్ధి అనేది కలుగుతుంది. ఇష్టకార్యార్థ లాభం కలుగుతుంది. శత్రునాశనము, తృప్తి, సుఖాలు అనేవి కలుగుతాయి. తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తున్నాడు. అంటే అదే రాశిలో శని యొక్క సంచారం చేస్తున్నాడు. అంటే ఇది ఏల్నాడు శనిలో రెండవ మెట్టు. అంటే జన్మరాశిలో సంచరించే శని అది మొదటిసారి వస్తే ఒక ఫలితాలు, రెండవసారి వస్తే ఒక ఫలితాలు, మూడవసారి వస్తే ఒక ఫలితాలు అనేవి ఉంటాయి. మొదటిసారి వస్తే పనులు అనేవి జరగకపోవచ్చు, పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి.
గౌరవ భంగం అంటే మర్యాద లేకపోవడము, బంధువులతో ద్వేషాలు ఏర్పడడం లాంటివి జరుగుతాయి. ఇక రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే మొదటిసారిగా పన్నెండవ స్థాన జన్మరాశిలోకి సంచరిస్తే దాన్ని మంగు శని అంటారు. ఫలితాలు ఏంటంటే పనులు జరగకపోవడం, గౌరవ భంగము, బంధుద్వేషం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఏ వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ పనులు అనేవి చాలా స్లోగా జరుగుతూ ఉంటాయి. మనం అనుకున్న సమయానికి జరగకపోవచ్చు. ఇక రెండవసారి జన్మరాశిలోకి వస్తే దాన్ని పొంగు శని అంటారు. దాని ద్వారా జరిగే ఫలితాలు అంటే వృత్తిలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. డబ్బులు అనేవి డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటాయి. పనులు ఏదన్నా ఆశించి ఫలితాలు వేస్తే అవి ఆలస్యంగా నెరవేరుతూ ఉంటాయి. ఇక మూడోసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు. స్వల్పమైన సుఖాలు అనేవి ఉంటాయి. వైరాగ్యం ఉంటుంది. మనోవైకల్యం అనేది అంటే ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే కుటుంబంలో గొడవలు, అశాంతి అనేది నెలకొలే లాంటివి ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీ జాతకంలో మొదటిసారా, రెండవసారా, మూడవసారా అనేది పరిశీలించుకోవాలి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పన్నెండవ స్థానంలో సంచరించే రాహు శుభ ఫలితాలని కలగజేస్తాడు. డబ్బులు ఖర్చు కావడము, నేత్ర బాధ, కంటికి వ్యాధులు సంక్రమించడము, శత్రు భయము, అన్ని కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడము, ఇతర ప్రదేశాలకి వెళ్ళడము లేదా ఇతర దేశాలకు వెళ్ళడము, వ్యాధి మూలకంగా డబ్బులు ఖర్చు కావడము, హాస్పిటలైజేషన్ కావడం లాంటివి జరుగుతాయి. ఇక కేతువు యొక్క ఫలితాలు. కేతువు మీనరాశి వారికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం. ఆరవ స్థానంలో పాపగ్రహాల సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆరవ స్థానంలో కేతువు యొక్క సంచారం వల్ల జరిగే ఫలితాలు ఏంటంటే ధైర్య బుద్ధిర్వీర్య వృద్ధి రిపునాశం సదాశుభం గోర్భూమిర్ శత్రుగుణా లాభం రిపుస్థాన గతోఫని. ధైర్య బుద్ధిర్ వీర్య బుద్ధిర్ రిపునాశం సదాశుభం గోర్భూమి శత్రులాభం రిపుస్థానగతో. అంటే ఆరవ స్థానంలో ధైర్యం అనేది ఇంతకుముందు ఉన్న భయాలు అనేవి తొలగిపోతాయి. బుద్ధి బలం పెరుగుతుంది. బుద్ధి చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. పరాక్రమం ఉంటుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో లాభాల్ని సాధిస్తారు. శత్రువుల కారణంగా గో భూ లా లాభ ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు అనేవి గడిగిస్తారు.
జై శ్రీమన్నారాయణ.